హాయ్, నమస్తే అండి. నేను మీ శ్వేత. Welcome back to Ammayi gari vantalu. ఇవాల్టి రెసిపీ ఎల్లిపాయ కారం. దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా మిక్సీ జార్లో 1 కప్ ఎల్లిపాయలు, చిన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి, కరివేపాకు రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పును వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఒక గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మినప్బ్యాలను వేసి వేయించుకోవాలి. అవి వేగాక ఫైన్గా గ్రైండ్ చేసుకున్న ఎల్లిపాయ కారంని వేసి 2 సెకండ్లు వేపుకొని దించేసుకోవాలి. ఒంట్లో నలతగా ఉన్న, వంట చేసే ఓపిక లేకపోయినా కేవలం 5 నిమిషాలలో ఎల్లిపాయ కారాన్ని చేసుకొని తినవచ్చు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఎల్లిపాయ కారంని వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.